Hi friends, welcome to my channel. Friends, అందరు బాగున్నారు కదా? అందరూ బాగుండాలనే కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ముఖ్యంగా ఒక విషయం, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? మరి స్టోరీ లేకైతే వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? అన్విత ఒక చిన్న టౌన్లో టీచర్గా పనిచేస్తూ ఉంటుంది. రోజు స్కూలు, ఇంటి పనుల మధ్య జీవితం సాగిస్తూ ఉంటుంది. ఒకరోజు స్కూల్లో ఈవెంట్కు ఒక యువకుడు సాహిల్ అనే అబ్బాయి ఈవెంట్కు వస్తాడు. అక్కడే స్టోరీ మొదలవుతుంది. సాహిల్ స్టైలు, మాట తీరు అన్వితను ఎంతో ఆకర్షిస్తాయి. ఫ్రెండ్షిప్తో మొదలై ప్రేమగా మారుతుంది. అన్విత మాత్రం సిన్సియర్గా తనని లవ్ చేస్తూ ఉంటుంది. అన్విత ఇతడే నా భవిష్యత్తు అని కలలు కంటూ ఉంటుంది. సాహిల్ రోజు మాట్లాడుతూ కలుస్తూ ఉంటాడు. నీ వల్లే నా జీవితంలో వెలుగులు వచ్చాయి అని చెప్తాడు. ఒకరోజు ఫోన్ చేయగా ఫోన్ కలవదు, మెసేజ్లకు రిప్లై ఇవ్వడు, చెప్పిన ప్రదేశానికి రాలేదు. అన్విత నమ్మకం మీద నిలబడే అమ్మాయి. ఒకరోజు సాహిల్ని రిసార్ట్లో ఇంకో అమ్మాయితో చూసిన అన్విత శత్రువుని కంటే ఎక్కువ బాధతో చూస్తుంది. కాన్ఫరెంట్ చేయగానే అతను తేలికగా నీలా చాలామందే అని అంటాడు. అన్విత శారీరకంగా, మానసికంగా కుంగిపోతుంది. తల్లి ఆరోగ్యం కూడా క్షీణిస్తుంది. అందులోంచి బయటపడాలన్న ఆశ కనపడదు. ఆ టైంలో ఒక సహాయ పురుషుడిగా రిత్విక్ వస్తాడు. అతను మంచి మనసున్నవాడు. అతని మాటలు అన్వితకు ఆశ కలిగిస్తాయి. అన్విత మళ్ళీ తన పాఠశాలలో చేరుతుంది. రిత్విక్ స్నేహితుడిగా, ప్రోత్సాహకుడిగా తోడుగా ఉంటాడు. ఒకరోజు సాహిల్ తిరిగొస్తాడు. నిన్ను మిస్ అవుతున్నాను అని అంటాడు. కానీ ఇప్పుడు అన్విత కలల్లో బలముంది. నన్ను కోల్పోయినప్పుడు నీకు నువ్వే తక్కువయ్యావు అని చెబుతుంది. అన్విత తన జీవితాన్ని మళ్ళీ నిర్మించుకుంటుంది. ప్రేమను తన గౌరవంలో, ఆత్మవిశ్వాసంలో కనిపెడుతుంది. చివర్లో ఆమె ఒక నవ్వు నవ్వుతుంది. తన విజయం గీతం వలె మారుతుంది. ఫ్రెండ్స్, కథ అయితే మీకు